오늘 내용과 더불어서 원수가 한 일과 그 결말이라는 주제를 가지고 하나님의 말씀 살펴보도록 하겠습니다.
ఈరోజు రండి, శత్రువు చేసిన పని మరియు దాని పర్యవసానాలు అనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
마태복음 십삼 장 이십사 절의 말씀 함께 보겠습니다.
రండి, మత్తయి గ్రంథం పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చూద్దాం.
마태복음 십삼 장 이십사 절입니다.
మత్తయి పదమూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను, ఏమనగా పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన యొక్క మనుషుని పోలి ఉన్నది.
예수께서 말하시고 또 비유를 베풀어 가라사대 천국은 좋은 씨를 내 밭에 뿌린 사람과 같으니 사람들이 잘 때에 그 원수가 와서 곡식 가운데 가라지를 덧뿌리고 가고 싹이 나고 결실할 때 가라지도 보이거늘 집주인의 종들이 와서 말하되 주여, 밭에 좋은 씨를 심지 않았나이까?
మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పెట్టినప్పుడు గురుగులు కూడా అగుపడెను. అప్పుడు ఇంటి యజమానిని దాసులు అతని వద్దకు వచ్చి, అయ్యా, నీవు నీ పొలములో మంచి విత్తనములు విత్తితివి గదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చినవని అడిగిరి.
그러면 가라지가 어디서 생겼나이까?
ఇది ఎవరు చేసెను? ఇది శత్రువు చేసిన పని అని అతడు వారితో చెప్పగా,
주인이 가로되 누가 이렇게 했다고요? 원수가 이렇게 하였구나. 원수는 누구라고 되어 있습니까?
శత్రువు ఎవరు?
예, 가라지를 심은 원수는 마귀요라고 예수님께서 답을 주신 장면이 삼십구 절에 나오죠.
ముప్పై తొమ్మిదో వచనంలో గురుగులను విత్తే శత్రువు అపవాదని యేసు చెప్పారు.
가라지를 덧뿌려 놓고 알곡과 가라지를 구분하지 못하도록 하는 이와 같은 일을 한 그 원수는 마귀였다라고 예수님께서는 알려주고 있습니다.
గోధుమల మధ్యన గురుగులను విత్తిన అపవాది శత్రువు అని యేసు వివరించారు. ఆ దాసులు, మేం వెళ్ళి వాటిని పెరికి కూర్చడానికి ఇష్టమా అని అతన్ని అడిగిరి.
종들이 말하되 그래, 우리가 가서 이것을 뽑기를 원하시나이까?
అందుకతడు, వద్దు, గురుగులను పెరుకుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెళ్ళగింతురు.
주인이 가로되 가만 두어라. 가라지를 뽑다가 곡식까지 뽑을까 염려하노라. 둘 다 추수 때까지 함께 자라게 두어라.
కోతకాలం వరకు రెంటిని కలిసి ఎదగనీయుడి. కోతకాలం మందు గురుగులను ముందుగా కూర్చి,
추수 때 내가 추수꾼들에게 말하기를 가라지는 먼저 거두어 어떻게 한다고요?
వారెందుకు వాటిని కట్టలుగా కట్టుదురు? వాటిని కాల్చివేటుకు కట్టలు కట్టి, సులభంగా చెప్పాలంటే వారు నరకంలోకి త్రోసివేయబడతారు.
불사르게 단으로 묶고, 쉽게 말하면 지옥에 던지겠다는 얘기입니다.
గోధుమల సంగతి ఏమిటి?
알곡을 모아서 어떻게 합니까? 곡식을 모아 내 곡간에 넣으라 하리라 할 것입니다.
గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రతో చెప్పుదునన్ను.
예, 이렇게 이제 예수님께서 이런 비유의 말씀을 하실 때 가라지를 뿌리고 가라지를 심은 이 소행자가 누구인가?
ఈ ఉపమానంలో గోధుమల మధ్యన గురుగులను ఎవరు విత్తెను? మనమిప్పుడు అటువంటి ప్రశాంతమైన జీవితం జీవిస్తున్నందున
우리가 지금은 이 세상에서 평안하고 안전한 이러한 어떤 생활 속에 살다가 보니까 뭐 가라지를 심은 원수에 대해서도 별반 적개심이 없고 불법을 퍼뜨린다 해도 별로 거기에 크게 요동하지 않습니다.
గురుగులను విత్తి అక్రమాన్ని విస్తరించిన శత్రువు పట్ల మనం ఎక్కువ శత్రుత్వాన్ని కలిగి ఉండము.
그러나 이스라엘과 팔레스타인의 전쟁이나 러시아와 우크라이나 전쟁을 볼 때 많은 인명이 피를 흘리고 죽어가고 있는 이런 장면들을 볼 때에는 뭔가 적개심이 생깁니다.
ఏమైనా అనేక మంది ప్రజలు చనిపోచున్న ఇజ్రాయేలు మరియు పాలస్తీనాల మధ్య యుద్ధాన్ని లేదా రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని చూస్తున్నప్పుడు మనకు శత్రుత్వం ఉంటుంది.
무슨 이유 때문에 저렇게 할까?
వారెందుకు ఇలా చేస్తున్నారు? వారు అలా చేటుకు కారణం ఏమిటి?
어떤 욕심 때문에 저렇게 할까? 여기에서도 보니까 예수님께서도 영적인 입장에서 수많은 피를 흘리는 당신의 그 자녀들을 바라보니까 견딜 수가 없는 것입니다.
అదేవిధంగా ఆత్మిక దృక్కోణంలో తన పిల్లలు అధిక రక్తాన్ని చిందించడం చూసి యేసు దానిని భరించలేనిదిగా భావించారు.
그래서 쉽게 인류가 이해할 수 있도록 이 가라지의 비유를 통해서 많은 영혼들을 결국 세세토록 꺼지지 않는 그 불못에 집어넣게 한 자는 원수 마귀였다는 사실과 더불어서 오늘날 우리 사랑하는 시온의 자녀들이 항상 하나님의 뜻에 잘 순응할 수 있는
కాబట్టి మానవాళి పరిస్థితిని సులభంగా గ్రహించుట కొరకు ఆయన గురుగుల యొక్క ఉపమానాన్ని ఉపయోగించారు. మరియు అపవాది అనేక ఆత్మలను నిత్య అగ్నిగుండంలోకి నడిపిస్తుందని మనకు బోధించారు. ఈనాడు దేవుడు తన ప్రియమైన శివుని పిల్లలందరూ తన చిత్తాన్ని విశ్వాసపూర్వకంగా గైకొంటూ సురక్షితంగా పరలోక రాజ్యానికి తిరిగి వెళ్ళవాలని ఆయన కోరుచున్నారు.
천국으로 무사히 돌아오기를 원하고 계시는 가운데 있습니다. 여러분, 여러분들도 자녀들을 두고 계시죠.
ప్రతి ఒక్కరూ, మీలో అనేక మందికి పిల్లలు ఉండవచ్చు.
자녀들이 학교에 가서 집에 무사히 돌아오기를 항상 바랍니다.
మీ పిల్లలు పాఠశాలకు వెళ్ళినప్పుడు వారు సురక్షితంగా ఇంటికి తిరిగి రావాలని మీరు ఆశిస్తారు.
혹여 그 안에서 나쁜 일을 당하지 않을까.
ఏదైనా చెడుకు జరుగుతుందేమోనని మీరు ఆందోళన చెందుతారు.
부모된 입장에서는 그것이 염려입니다.
తల్లిదండ్రులుగా మీ పిల్లల భద్రత ఎల్లప్పుడూ ఆందోళన కలిగిస్తుంది.
여러분, 그런 악한 일을 영적으로 조장하는 자가 바로 누구라고요?
ఏమైనా ఆత్మికంగా చెడు క్రియలను ఎవరు ప్రేరేపించును? అది అపవాది.
마귀라고 되어 있습니다. 그래서 마귀의 하는 일은 하나님이 가장 잘 아십니다.
అపవాది ఏమి చేయునో దేవునికి బాగా తెలుసు.
결국 이들은 전부 영원한 심판에 들어갈 수밖에 없는 이런 일들을 지금 벌이고 있기 때문에 하나님께서 이것을 조심해야 된다.
నిత్య తీర్పునకు నడిపించే ఈ క్రియలలో అపవాది పాల్గొంటున్నందున దేవుడు దీని గురించి జాగ్రత్తగా ఉండుడి, శోధనలో పడిపోకుడి అని సెలవిస్తున్నారు.
유혹에 빠지지 말아야 된다. 이런 등등의 가르침을 끊임없이 성경 가르침을 통해서 우리에게 전해주고 있는 것입니다.
పరిశుద్ధ గ్రంథపు బోధనల ద్వారా మన భద్రత కొరకు దేవుడు మనకు ఈ సూచనలను ఇస్తున్నారు.
삼십육 절의 말씀 한번 살펴보도록 합시다.
రండి ముప్పై ఆరో వచనాన్ని చూద్దాం. ముప్పై ఆరో వచనం చూద్దాం.
삼십육 절의 말씀 보시면 이에 예수께서 무리를 떠나사 집에 들어가시니 제자들이 나와 가로되 밭의 가라지의 비유를 우리에게 설명하여 주소서.
అప్పుడు ఆయన జన సమూహములను పంపివేసి ఇంటిలోనికి వెళ్ళగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చి పొలంలోని గురుగులను గూర్చిన ఉపమాన భావము మాకు తెలియజెప్పమనిరి. అందుకైన ఎట్లనెను, మంచి విత్తనం విత్తువాడు మనుష్య కుమారుడు, పొలము లోకము, మంచి విత్తనములు రాజ్య సంబంధులు, గురుగులు దుష్టుని సంబంధులు.
대답하여 가라사대 좋은 씨를 뿌리는 이는 인자요 밭은 세상이요 좋은 씨는 천국의 아들들이요 가라지는 악한 자의 아들들이요 가라지를 심은 원수는 누구라고요?
వాటిని విత్తిన శత్రువు శత్రు ఎవరు? అపవాది. కోత యుగ సమాప్తి.
마귀요.
కోత కొయ్యవారు దేవదూతలు.
또 추수 때는 세상 끝이요 추수꾼은 천사들이니라.
గురుగులు ఎలాగు కూర్చోబడి అగ్నిలో కాల్చివేయబడును, అలాగే యుగ సమాప్తి యందు జరుగును.
그런즉 가라지를 거두어 불에 사르는 것 같이 세상 끝에도 그러하리라.
మనుష్య కుమారుడు తన దూతలను పంపును. వారు ఆయన రాజ్యముల నుండి ఆటంకములు గల సకలమైన వాటిని దుర్నీతిపరులను సమకూర్చి అగ్నిగుండములు పడవేదురు.
인자가 그 천사들을 보내리니 저희가 그 나라에서 모든 넘어지게 하고 또 불법을 행하는 자들을 거두어내어 풀무불에 던져 넣으리니 거기서 울며 이를 갈미 있으리라.
అక్కడ ఏడుపును పండ్లు క్రుకుటయును ఉండును. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురు.
그때 의인들은 자기 아버지 나라에서 해와 같이 빛나리라.
చెవులు గలవాడు వినుగాక.
귀 있는 자는 들으라고 했습니다.
ఈ శత్రువు ఏమి చేసెనో మనం తెలుసుకోవలెను.
자, 이 원수가 한 일을 우리가 잘 알고 계셔야 되겠습니다.
పిల్లలు పాఠశాల నుండి సురక్షితంగా ఇంటికి తిరిగి రావడానికి తల్లిదండ్రులు వారిని ఒక తెలియని వ్యక్తి మీకు మిఠాయి కొని ఇచ్చినా మీరు వారిని ఎన్నిటికీ వెంబడించకూడదు అని హెచ్చరిస్తున్నారు.
그만큼 자녀들을 학교 보내놓고 집까지 무사히 돌아오게 하기 위해서 낯선 사람이 너희들에게 과자를 사준다고 하더라도 절대 따라가지 마라. 부모님으로서 당연히 자녀에게 그런 가르침을 주지 않습니까?
తల్లిదండ్రులు తమ పిల్లలకు ఆ విధంగా బోధించారా?
그러나 그 말을 듣는 아이들도 있지만 듣지 않는 아이들도 있습니다.
దురదృష్టవశాత్తు తమ తల్లిదండ్రుల మాట వినని పిల్లలు ఉన్నారు.
보니까 과자가 더 탐이 나고 악한 자들이 그 아이의 마음을 하게 하기 때문에 말이에요.
ఎందుకనగా మిఠాయిలు చాలా శోధిస్తాయి. ఈ విధంగా దుష్ట ప్రజలు పిల్లలను శోధిస్తారు.
마귀가 하는 일이 바로 이래서 필요 사단이 가야 할 곳은 계시록 이십 장에 보면 세세토록 타는 어디에요?
అపవాది ఖచ్చితంగా అలాగే చేయును. కాబట్టి ప్రకటన ఇరవై అధ్యాయం ప్రకారంగా సాతాను ఎక్కడికి వెళ్ళును? వాడు నిత్య అగ్నిగుండంలో పడవేయబడును.
풀무불 속에 다 그들의 어떤 행위에 대한 대가로서 그런 일을 당할 수밖에 없을 것이라고 이렇게 말하고 있습니다.
వాని క్రియల యొక్క పర్యవసానంగా వాడు అటువంటి శిక్షను ఎదుర్కొంటాడు. సాతాను గురుగులను విత్తిందని వ్రాయబడెను.
사단이 가라지를 지금 더 뿌려놨더라고 했는데 그 가라지의 정체는 알고 보니까 뭐라고 했습니까?
గురుగుల యొక్క నిజ స్వరూపం ఏమిటి?
불법을 행하는 자들은 칼로 풀무불 속에 던졌더니 가라지를 겉돌아서 풀무불 속에 던졌더니 두 내용을 비교해서 보면 결국 불법이 뭡니까?
అక్రమము చేయువారు పెరికివేయబడి అగ్నిగుండములో పడవేయబడుదురు. గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేటకు కట్టెలు కట్టుడి. ఈ రెండింటిని పోల్చినట్లయితే అక్రమం అనగా ఏమిటి?
사단이 뿌려놓은 가라지의 그 핵심이 어떤 사실을 확인할 수가 있겠습니다.
అక్రమమునది సాతాను చేత విత్తబడిన గురుగుల యొక్క సారము. ఈ విధంగా ఈ లోకంలో పరిశుద్ధ గ్రంథంలో లేని ఆదివారపు ఆరాధన, క్రిస్మస్ మరియు సిలువ ఆరాధన లాంటి గురుగులు కలవు.
그래서 이 세상에 지금 일요일 가라지가 뿌려지고 크리스마스 가라지가 뿌려지고 성경에도 없는 십자가의 가라지가 뿌려지고 이런 어떤 그 가라지가 이 교회와 또는 세상이라는 땅에 뿌려졌을 때 그 결말이 어떠하다는 것을 예수님께서 이미 다 알려주셨기 때문에 결말이 정해진 그 나쁜 길로는 우리가 가서는 안 되겠습니다.
సంఘంలో మరియు లోకంలో విత్తబడని గురుగుల యొక్క ఫలితాన్ని యేసుక్రీస్తు ముందే మనకు తెలియజేసినందున మనం తప్పుడు మార్గాన్ని వెంబడించకూడదు.
구원의 길로 가야 되고 그리스도께서 심어놓으신 참 진리의 어떤 도를 따라서 영원한 천국으로 갈 줄 아는 그런 지혜가 우리에게 다 있어야 되겠습니다.
క్రీస్తు చేత విత్తబడిన సత్యమును వెంబడిస్తూ మనం రక్షణ యొక్క మార్గాన్ని ఎన్నుకోవలెను మరియు నిత్య పరలోక రాజ్యమును చేరుకునుటకు జ్ఞానమును కలిగి ఉండవలెను.
자, 그렇다면 여기에 가라지를 심은 원수 정체를 확인해 보도록 하겠습니다.
అయితే ఇక్కడ గురుగులను విత్తిన శత్రువును గుర్తిద్దాం. రెండు ప్రకటన పదమూడవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
요한계시록 십삼 장
రెండు ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం రెండవ వచనాన్ని చూద్దాం.
요한계시록 십삼 장 이 절의 말씀 보시면
నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలి ఉండెను.
내가 본 짐승은 표범과 비슷하고 그 발은 용의 발 같고 그 입은 사자의 입 같은 누가요?
దాని పాదములు ఎలుగుబంటి పాదములు వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘట సర్పము.
용, 용은 누굴 뜻합니까?
ఘట సర్పము ఎవరిని సూచిస్తుంది? అది అపవాది.
예, 마귀죠. 마태복음 십삼 장에 예수님께서 가라지를 심은 원수라고 표현하시고 해석으로는 마귀라고 이렇게 답을 주셨습니다.
మత్తయి పదమూడవ అధ్యాయంలో యేసు వాడిని గురుగులను విత్తిన శత్రువుగా వర్ణించారు మరియు శత్రువు అపవాది అని వివరించారు.
다 동일하다고 했습니다.
అన్నీ ఒకే సారమును సూచిస్తాయి. దానికి ఆ ఘట సర్పము తన బలమును, తన సింహాసనమును, గొప్ప అధికారమును ఇచ్చెను.
용이 자기의 능력과 보좌, 큰 권세를 그에게 주었더라고 했습니다. 그럼 용의 능력과 용의 권세를 받은 자들은 마귀의 일을 할 수밖에 없습니다.
ఘట సర్పం నుండి శక్తిని పొందుకున్న వారు చివరకు అపవాది యొక్క కార్యము చేదురు. వారు అపవాది యొక్క ఆత్మను స్వతంత్రించుకున్నందున వారు అపవాదికి ఇష్టమైనది చేదురు.
마귀의 정신을 그대로 이어받았기 때문에 마귀가 좋아하는 일을 할 수밖에 없습니다. 그럼 오늘날 밭과 비유되어 있는 이 세상에서 온갖 가라지판을 벌이고 있는 자들, 그들은 누구로부터 능력을 받았다고 볼 수 있습니까?
అయితే పొలముతో పోల్చబడిన ఈనాటి లోకంలో అన్ని రకాల గురుగులు కలవు. ఎవరి నుండి వారు శక్తిని పొందుకున్నారు?
성경의 가르침 그대로 보면 용이 자기의 능력, 마귀가 자기의 능력과 보좌와 권세를 그에게 주더라 했습니다.
పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా దానికి ఆ ఘట సర్పము తన బలమును, తన సింహాసనమును, గొప్ప అధికారమునిచ్చెను అని సెలవిస్తుంది.
그러니까 그게 받은 그대로를 지금 이 세상의 모든 사람들에게 실행하고 있습니다.
ఈ విధంగా వాడు ఆ ఘట సర్పం నుండి పొందుకున్న వాటిని ఖచ్చితంగా చేపట్టుచున్నాడు.
알곡들은 하나님으로부터 가르침을 받은 그대로 실천하고 이걸 통해서 참과 거짓을 분별하고 참교회와 거짓교회를 가려낼 줄 아는 이 시대의 참된 파수꾼들이 다 되어야 되겠습니다.
మరోవైపు గోధుమలు దేవుని నుండి వచ్చే ఖచ్చితమైన బోధనను చేపట్టుచున్నది. కాబట్టి అబద్ధం నుండి సత్యమును మరియు అబద్ధ సంఘాల నుండి నిజమైన సంఘమును భేదమంచే వారిగా మనం ఈ యుగం యొక్క నిజమైన కావలి వారిగా మారవలెను.
삼 절의 말씀 이어보겠습니다.
రండి, మూడో వచనంతో కొనసాగిద్దాం.
그의 머리 하나가 상하여 죽게 된 것 같으니 그 죽게 되었던 상처가 나음에 온 땅, 온 땅 하는 것은 온 이 지구촌 전체가 이상히 여겨 누구를 따르더라고요?
దాని తలలో ఒకదానికి చావు దెబ్బ తగిలినట్టుండెను. అయితే ఆ చావు దెబ్బ మానిపోయిన గనుక భూజనులందరూ, అనగా ఈ భూమిపై ఉన్న ప్రతి ఒక్కరూ మృగం వెంట వెలుచు ఆశ్చర్యపడుచుండిరి. వారు ఎవరిని వెంబడించారు?
짐승은 누구로부터 능력을 받은 자입니까?
మృగము. మృగం ఎవరి నుండి శక్తిని పొందెను?
마귀로부터 능력을 받은 그 짐승을 온 세상이 다 따라가더라고 했습니다.
అతడు అపవాది నుండి శక్తిని పొందెను. మరి సర్వలోకం వారిని వెంబడించెను. రండి, నాలుగో వచనం చూద్దాం.
사 절의 말씀 보겠습니다.
ఆ మృగమునకు అధికారం ఇచ్చినందున వారు ఘట సర్పమునకు నమస్కారం చేసిరి.
용이 짐승에게 권세를 주매 용에게 경배하여 짐승에게 경배하여 가로되 누가 이 짐승과 같고 누가 능히 이로 더불어 싸우려 하며 또 짐승이 큰 말과 참람된 말하는 입을 받고 마흔두 달 일할 권세를 받으니라.
మరియు వారు, ఈ మృగముతో సాటి ఎవడు? దానితో యుద్ధము చేయగలవాడెవడు అని చెప్పుకొనుచు ఆ మృగమునకు నమస్కారం చేసిరి. డంబపు మాటలను దేవదూషణను పలుకు ఒక నోరు దానికి ఇయ్యబడెను. మరియు నలభై రెండు నెలలు తన కార్యము జరపనధికారము దానికి ఏర్పాటాయెను. గనుక దేవుని దూషించుటకును ఆయన నామమును ఆయన గుడారమును పరలోక నివాసును దూషించుటకును అది తన నోరు తెరిచెను.
짐승이 입을 벌려 하나님을 향하여 훼방하되 그의 이름과 그의 장막 곧 하늘에 거하는 자들을 훼방하더라.
వాడు దేవుడిని ఆటంకపరచును మరియు దేవుని ప్రజలను దూషించును.
하나님을 방해하고 하나님의 백성들을 방해하고 이런 일들을 누가 하고 있느냐 하면 결국 사단이요, 마귀요, 또 성경에 용으로 비유되어 있는 사단에 의해서 세상 끝날까지 하나님의 백성들을 괴롭히고 또 하늘 어머니를 괴롭히고 진리를 훼방하는 이런 일들이 끊임없이 벌어질 것입니다.
ఈ కార్యములను ఎవరు చేయుచున్నారు? అది పరిశుద్ధ గ్రంథంలో ఘట సర్పముగా వర్ణించబడిన అపవాదైన సాతాను. వాడు దేవుని ప్రజలను బాధించును, పరలోక తల్లిని వేధించును మరియు అంతవరకు సత్యమును దూషించును. కాబట్టి మనం తండ్రి మరియు తల్లి చేత ఇవ్వబడిన బోధనను మాత్రమే అనుసరించవలెను మరియు పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు ప్రయాసపడవలెను.
끝까지 아버지와 어머니 그 가르침을 따라서 영원한 천국으로 달려갈 줄 아는 우리가 되어야 되겠습니다. 육 절에 보시면 짐승이 입을 벌려 하나님을 향하여 훼방하되 그의 이름과 그의 장막 곧 하늘에 거하는 자들을 훼방하더라.
రండి, ఆరో వచనంతో కొనసాగిద్దాం. గనుక దేవుని దూషించుటకును ఆయన నామమును ఆయన గుడారమును పరలోక నివాసును దూషించుటకును అది తన నోరు తెరిచెను.
또 권세를 받아 성도들과 싸워 이기게 하고 각 족속과 백성과 방언과 나라를 다스리는 권세를 받으니 죽임을 당한 어린 양의 생명책에 창세 이후로 동명되지 못하고 이 땅에 사는 자들은 뭐라고 했죠?
మరి పరిశుద్ధులతో యుద్ధము చేయును, వారిని జయింపను దానికి అధికారం ఇవ్వబడెను. ప్రతి వంశం మీదను ప్రతి ప్రజ మీదను ఆయా భాషలో మాట్లాడే వారి మీదను ప్రతి జనం మీదను అధికారం దానికి ఇవ్వబడెను. భూనివాసులందరినూ అనగా జగతుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదు వారు ఆ మృగములకు నమస్కారం చేదురు.
다, 다 돈, 뭐 하나라도 빠진다는 뜻입니까?
భూనివాసులందరినూ ఎవరిని సూచిస్తుంది? ఒక్క వ్యక్తి అయినా వదిలివేయబడునా?
어린 양의 생명책에 녹명된 자들 외에 모두가 다 짐승에게 경배하리라 했습니다.
లేదు. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు ఆ మృగముకు నమస్కారము చేతురు.
지금 세상이 이런 어떤 입장이 되어 있고 바라지가 온 세상에 지금 범람한 상황이기 때문에 하나님께서는 어떻게 오셨습니까?
ఈ లోకము ఈ పరిస్థితిలో ఉన్నందున ప్రతి చోట అరుతున్న గురుగులను దేవుడేమి చేశాను? దేవుడు ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చారు మరియు విశ్వాసము నిలిచిండుడి.
육체 장막 지시고 친히 오셔서 친히 우리 자녀들을 지도하시고 또 이끄시고 우리 자녀들에게 귀한 이 가르침의 교훈을 잊지 않게 반복해 주시고 깨우쳐 주시고 이 믿음 가지고 육적인 어떤 전쟁도 무섭고 참혹하지만 영적인 것은 더 처절하다.
భౌతిక యుద్ధాలు భయంకరమైనవి మరియు క్రూరమైనవి, కానీ ఆత్మిక యుద్ధము దారుణమైనది అనే ఈ అమూల్యమైన బోధను మర్చిపోకూడదని పదే పదే వారికి గుర్తు చేస్తూ ఆయనే స్వయంగా తన పిల్లలను నడిపించారు.
세세토록이라는 이 용어가 붙을 수밖에 없는 시간 속에 그런 아픔과 괴로움과 고통을 겪게 될 것이니까, 그래서 우리 자녀들을 그 가운데서 건지시기 위해서 아버지께서는 육체의 옷을 입으시고 이 땅에 오셔서 필사적인 노력을 기울이고 계시는 것입니다.
ఈ పర్యవసానాలు నిత్యమైనవి. వారు యుగ యుగాలుగా బాధను మరియు వేదనను అనుభవిస్తారు. ఇందు కారణంగా తండ్రి మరియు తల్లి ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చారు. ఈ పరిణామాల నుండి తమ పిల్లలను రక్షించుటకు తీవ్రంగా ప్రయాసపడ్డారు.
그래서 요한계시록 십삼 장에도 죽임을 당한 어린 양의 생명책에 창세 이후 녹명되지 못하고 이 땅에 다 편으로 말하면 누구 편에?
ప్రకటన పదమూడవ అధ్యాయంలో ఇలా వ్రాయబడెను, భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగముకు నమస్కారము చేతురు. వారు ఎవరి పక్షాన ఉన్నారు?
다 짐승의 편에 서 있더라고 했습니다.
వారు మృగము వైపు నిలబడ్డారు.
오직 어린 양의 생명책에 녹명된 자들 외에는 전부가 다 그렇게 돼 있다.
గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో పేర్లు వ్రాయబడిన వారు తప్ప ప్రతి ఒక్కరు మృగం వైపు ఉన్నారు. కాబట్టి దేవుడు మనకు దీనిని అపోస్తలుడైన యోహాను ద్వారా తెలియచేశారు.
이 점을 사도 요한께서 우리에게 일깨워 주시고 알게 하고 계십니다. 그렇지만 어디를 가든지 하늘 백성들과 마귀의 백성은 표시가 납니다.
ఏమైనా తేడా ఎల్లప్పుడూ స్పష్టంగా ఉంటుంది.
마귀는 항상 어디서든지 불법적인 하나님의 법을 지키지 않는 것으로 특성을 드러내고, 하나님의 백성들은 항상 하나님의 율례와 규례와 법도를 존중하며 그 가르침을 통해서
అపవాది ఎల్లప్పుడూ దేవుని నియమాలను పాటించకపోవడం ద్వారా తన స్వభావాన్ని బయలుపరచును. మరోవైపు దేవుని ప్రజలు ఎల్లప్పుడూ దేవుని నియమాలను గౌరవిస్తారు. ఆయన బోధనల ద్వారా వారు పరలోక పౌరులుగా క్రొత్తగా జన్మిస్తారు మరియు వారి స్వభావములు మారుతాయి.
성령께서 또 거듭나게 되고 변화를 입고 이런 이제 그 역할들을 하게 된다는 것이 성경의 가르침 아니겠습니까?
ఇది పరిశుద్ధ గ్రంథం యొక్క బోధన కాదా?
십이 장 구 절로 말씀 한번 넘겨보겠습니다.
రెండు పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం వద్దకు వెళ్దాం.
계시록 십삼 장에 용이 자기의 능력과 권세를 다 주더라 했는데 그 용이 누구인지에 대해서 살펴봅시다.
ప్రకటన పదమూడవ అధ్యాయంలో ఘటసర్పము ఆ మృగమునకు తన శక్తిని ఇచ్చినని వ్రాయబడెను. రండి, ఈ ఘటసర్పం ఎవరో పరిశీలిద్దాం.
구 절입니다.
తొమ్మిదవ వచనము.
큰 용이 내어 쫓기니 옛뱀, 옛뱀이라는 것은 에덴 동산에서 하와를 꾀던 뱀입니다.
కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాదిని సాతానుని పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘటసర్పము పడద్రోయబడెను.
옛뱀 곧 마귀라고도 하고 사단이라고도 하는 온 천하를 어떻게 한다고요?
ఆది సర్పమునది ఏదెను తోటలో హవ్వను శోధించిన సర్పము. అపవాది లోకమంతటి ఎలా నడిపించును?
꾀는 자라고 했습니다. 꿴다는 표현은 정확히 표현하면 속이는 자라고
మోసపుచ్చుచు. ఖచ్చితంగా చెప్పాలంటే మోసపుచ్చుచు అనగా తప్పు మార్గంలో నడిపించుట.
온 세상을 속이고 있습니다.
సాతాను లోకమంతటిని మోసపుచ్చుచున్నది.
온 천하를 꾀는 자, 땅으로 내어 쫓기니 그의 사자들도 저와 함께 내어 쫓기니라 했습니다.
వాడు లోకమంతటిని మోసపుచ్చును. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి.
결국 저들은 하늘에서 하나님을 대적했던 그 모든 행위를 이 지상에서도 그대로 나타내는 그중에 두드러진 어떤 특징이 하나님의 율례와 규례와 법을 절대 듣지 않습니다.
చివరకు వారు పరలోకంలో దేవునికి వ్యతిరేకంగా చేసిన అదే క్రియలను ఈ భూమిపై ప్రదర్శిస్తారు. మరియు వారి యొక్క లక్షణం అనగా దేవుని నియమాలను ఎన్నటికీ పాటించరు. వారు దేవుని ఆజ్ఞలను గైకొనరు. ఇది ఆశ్చర్యకరమైనది.
하나님의 명령을 듣지 않습니다. 놀라운 일이죠. 입과 입술로는 하나님을 섬긴다고 하는데 절대 하나님의 명령을 듣지 않습니다.
వారు తమ పెదవులతో దేవుని ఆరాధిస్తారని చెప్పుదురు, కానీ వారెన్నిటికీ దేవుని ఆజ్ఞలను పాటించరు.
그런 특성입니다.
ఇది వారి యొక్క లక్షణం.
그래서 안식일을 지키라면 일요일을 지켜버리고, 유월절 지키라면 크리스마스 지키고, 십자가는 우상이 세우지 말라고 하면 세우고,
కాబట్టి దేవుడు విశ్రాంతి దినమును ఆచరించండి అని చెప్పినప్పుడు వారు ఆదివారపు ఆరాధనను ఆచరిస్తారు. దేవుడు పస్కాను ఆచరించండి అని చెప్పినప్పుడు వారు క్రిస్మస్ను ఆచరిస్తారు. మరి దేవుడు శిలువ విగ్రహమైనందున దాన్ని నిలబెట్టకూడదు అని చెప్పినప్పుడు వారు దాన్ని నిలబెట్టుదురు.
이런 일들을 누가 하는 땅으로 내어 쫓겼던
ఈ కార్యమును ఎవరు చేయుచున్నారు?
그런 일들입니다.
అది భూమిపైకి త్రోసిబడిన వారు.
여러분, 마태복음 칠 장에서 예수님께서 가슴을 치면서 답답해 하셨습니다.
ప్రతి ఒక్కరూ మత్తయి ఏడవ అధ్యాయంలో యేసుక్రీస్తు తన నిరాశను వ్యక్తపరిచారు. వారి నిజమైన గుర్తింపు ఏమిటి?
다 속에는 노략질하는 뭐라고요? 예, 마태복음 칠 장.
రండి మత్తయి ఏడవ అధ్యాయాన్ని చూద్దాం. మత్తయి ఏడవ అధ్యాయం పదమూడవ వచనము.
마태복음 칠 장 십삼 절의 말씀 보시면 좁은 문으로 들어가라.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆధార విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
멸망으로 인도하는 문은 크고 그 길이 넓고 그리로 들어가는 자가 많고 생명으로 인도하는 문은 좁고 길이 협착하여 찾는 이가 적음이라.
జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆధారి సంకుచితమై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే.
거짓 선지자들을 어떻게 하라고요?
మన ఎవరిని గూర్చి జాగ్రత్త పడవలెను?
예, 삼가 조심하라 했습니다.
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి.
거짓 선지자들을 조심하라.
వారి గురించి జాగ్రత్త పడమని ఆయన మనకు చెప్పారు.
양의 옷을 입고 너희에게 나오고 속에는 뭐라고요?
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి. వారు గొర్రెల చర్మం వేసుకుని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వారు వారు ఎవరు?
노략질하는 이리라고 했습니다.
క్రూరమైన తోడేళ్ళు.
그럼 어떻게 알 수가 있는가?
అయితే మనమెలా వారిని గుర్తించగలము?
양의 옷을 입고 있으니까 다 양인 줄 알아.
వారు గొర్రెల చర్మమును ధరించినందున మనం వారిని గొర్రెలని అనుకుంటాము.
예수님께서 그 뒤에 답을 주고 계십니다. 십육 절입니다.
ఇందు కారణంగా యేసు మనకు సమాధానం నేర్పించారు.
그의 열매로 그들을 알지니 가시나무에서 포도를 또는 엉겅퀴에서 무화과를 따겠느냐.
రండి పదహారు వచనం చూద్దాం. వారి ఫలం వలన మీరు వారిని తెలుసుకుందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూర పండ్లైనను కోయుదురా?
이와 같이 좋은 나무마다 아름다운 열매를 맺고 못된 나무가 나쁜 열매를 맺나니 좋은 나무가 나쁜 열매를 맺을 수 없고 못된 나무가 아름다운 열매를 맺을 수 없느니라.
అలాగునే ప్రతి మంచి చెట్టు మంచి ఫలమును ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలమును ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలం ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును.
아름다운 열매 맺지 아니하는 나무마다 즉시 불에 던지우느니라.
కాబట్టి మీరు వారి ఫలం వలన వారిని తెలుసుకొందురు.
이러므로 그의 열매로 그들을 어떻게 해요? 예, 열매를 보면 알 수 있다.
వారి ఫలముల వలన మనం వారిని గుర్తించగలము.
그 열매를 보니까 누구에게 능력과 가르침을 받는 것이 금방 탄로가 납니까?
ఫలాన్ని చూడటం ద్వారా వారు ఎవరి బోధనను వెంబడిస్తున్నారో స్పష్టమవుతుంది.
아, 일요일 지킨다.
ఎవరైనా ఆదివారపు ఆరాధనను ఆచరించినట్లయితే అతడు ఎవరి బోధనను వెంబడిస్తున్నాడు?
누구의 가르침입니까? 성경의 말씀 그대로 보면 사단 마귀의 가르침을 그대로 지금 전수받고 있다고 했습니다.
పరిశుద్ధ గ్రంథం ప్రకారంగా అతడు సాతాను బోధనను వెంబడిస్తున్నాడు.
크리스마스 태양신을 숭배하는 사람이라는 그런 내용을 하나님께서 밝혀주고 계시죠.
క్రిస్మస్ సంగతి ఏమిటి? అటువంటి ప్రజలు సూర్యదేవుడిని ఆరాధిస్తున్నారని దేవుడు బయలుపరచలేదా? వారి ఫలాలను బట్టి వారు నిజమైన ప్రవక్తలా లేక అబద్ధ ప్రవక్తలా అని మనం తేడాను గుర్తించగలము.
열매를 보면 그들이 참 선지자인지 거짓 선지자인지 금방 구분이 될 수 있는데, 너희가 열매를 보면 아, 이건 사과나무구나, 저건 감나무구나 쉽게 구분을 냈습니다.
మీరు ఆ ఫలాన్ని చూసినప్పుడు అది యాపిల్ చెట్టునా లేక అడవికాయ చెట్టునా అని మీరు గుర్తిస్తారు. వాటి ఫలాన్ని చూసిన తర్వాత కూడా మీరు వారి గుర్తింపును అర్థం చేసుకోవడంలో ఎలా విఫలమవుతారు అని ఆయన ఉద్దేశం.
어떻게 열매를 보고서도 그들의 존재를 이해하지 못하느냐.
మన నిమిత్తమైన హృదయం బ్రద్దలయ్యాను.
그래서 사단은 사단의 목적에 의해서 가라지를 심었고 하나님은 하나님 목적에 의해서 아름다운 알곡들을 심었습니다.
సాతాను యొక్క ఉద్దేశం ప్రకారంగా సాతాను గురుగులను విత్తెను మరియు దేవుని యొక్క ఉద్దేశం ప్రకారంగా దేవుడు అందమైన గోధుమలను విత్తెను.
오늘날 이 세상 밭에는 수많은 가라지 가운데서 알곡들이 공존하고 있습니다.
ఈనాడు పొలములోని అసంఖ్యాకమైన గురుగుల మధ్యన గోధుమలు కలిసి ఉన్నవి.
이 알곡된 우리 시온의 자녀를 서둘러 찾아내려면 그의 열매로 그들을 전부 알 수 있다라고 합니다.
గోధుమలైన శివుని పిల్లలను త్వరగా కనుగొనుటకు దేవుడు వారి ఫలముల చేత మీరు వారిని గుర్తించెదరు అని సెలవిచ్చారు.
가장 쉬운 어떤 그 방법은 우리 이십일 절로 말씀을 옮겨보겠습니다.
రండి ఇరవై ఒకటి వచనం వద్దకు మళ్ళటం ద్వారా కనుగొందాం.
나더러 주여 주여 하는 자마다 천국에 다 들어갈 것이 아니요 다만 하늘에 계신 내 아버지의 뜻대로 행하는 자라야 들어가리라.
ప్రభువా, ప్రభువా నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును.
자, 안식일은 하나님께서 정하신 하나님의 뜻 아니겠습니까?
విశ్రాంతిదినము దేవుని చిత్తం కాదా? ఆదివారపు ఆరాధన ఎవరి చిత్తము?
그 일요일은 누구의 뜻입니까?
ఆదివారపు ఆరాధన దేవుని చిత్తము కాదు.
일요일 예배는 하나님의 뜻이 아닙니다. 그렇다면 누구의 뜻이겠습니까?
అయితే అది ఎవరి చిత్తము?
계시록 십삼 장의 말씀과 같이 용이 자기의 능력과 권세를 짐승에게 주고 세상이 다 짐승의 가르침을 따르고 있더라.
ప్రకటన పదమూడవ అధ్యాయంలో వ్రాయబడినట్లుగా దానికి ఆ ఘటసర్పము తన బలమునిచ్చెను, సర్వలోకం మృగమును వెంబడించెను. ప్రతి ఒక్కరూ అది ఆదివారమైన లేక శనివారమైనా ఏమవుతుంది అంటూ మనం చాలా విశాలమైన హృదయం కలిగి ఉన్నట్లుగా ప్రతిదీ అంగీకరించకూడదు.
여러분, 우리는 이런 가운데서 일요일이면 어떻고 토요일이면 어때? 마음이 아주 너그러운 사람처럼 이렇게 다 받아들여서는 안 됩니다.
ఇది సాతాను చేసిన గొప్ప మోసము.
굉장한 어떤 사단의 속임입니다. 그렇게 하는 사람은 굉장히 관용이 있고 사랑이 강한 사람처럼 그렇게 사단은 속이고 있습니다.
అలా చేయడం ద్వారా వారు చాలా సహనంతో మరియు ప్రేమతో నిండి ఉన్నారని సాతాను ప్రజలను మోసగిస్తున్నాడు.
우리는 오직 하나님의 그 가르침을 따라야만 됩니다.
మనం దేవుని బోధనను మాత్రమే అనుసరించవలెను.
예, 거짓은 지금 양의 옷을 입고 우리 영혼을 노량질하기 위해서 그런 수많은 어떤 변설들을 늘어놓습니다만 결국 가라지의 어떤 유혹에 빠지지 않는 우리가 다 되어야 되지 않겠습니까?
మన ఆత్మలను దోచుకొనుటకు ఇప్పుడు గొర్రెల వస్త్రం ధరిస్తున్న అబద్ధము అనేక తప్పుదోవ పట్టించే వాదనను ఉపయోగిస్తుంది. ఏమైనా మనం గురుగుల యొక్క మోసంలో పడకూడదు కదా. రండి ఇరవై రెండవ వచనం వద్దకు వెళ్దాం.
이십이 절에 보도록 하겠습니다. 그날에 많은 사람이 나더러 이르되 주여 주여 우리가 주의 이름으로 선지자 노릇하며 주의 이름으로 귀신을 쫓아내며 주의 이름으로 많은 권능을 행치 아니하였나이까 하리라.
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను, అక్రమము చేవారలారా నా ఎదుండి పొండిన వారితో చెప్పుదును.
그때 내가 저희에게 밝히 말하되 내가 너희를 도무지 알지 못하니 불법을 행하는 자들아 내게서 떠나가라 하리라. 주의 이름으로 귀신 쫓아내고 주의 이름으로 이적과 기사와 권능도 행하고 주의 이름으로 선지자도
వారు, ప్రభువా, మేము మీ నామములో ప్రవచించి మీ నామములో దయ్యములను వెళ్ళగొట్టి అనేక అద్భుతాలు చేశాము అని చెప్పారు.
이런 사람을 모른다라고 예수님께서 외면하시고 물리치시는 이 광경을 왜 성경 가운데 남겨놓으셨을까요?
అటువంటి ప్రజలను తాను ఎన్నడూ ఎరుగనని చెబుతూ యేసు ఎందుకు వారిని తిరస్కరించి వారి నుండి వెనుదిరిగారు?
예수님이 사랑이 없어서 그런 많은 사람들을 포용을 못해서 용서를 못해서 그렇게 하셨을까요?
ఆ ప్రజలను హత్తుకొని వారిని క్షమించుటకు ఆయనకు ప్రేమ కొరవబడినందువలన
여긴 사단의 아주 악한 어떤 노림이 있습니다.
ఇక్కడ సాతాను యొక్క పెద్ద దుష్ట పన్నాగం ఉంది. ప్రతి ఒక్కరూ ఆత్మిక విషయాలలో ఈ సమస్యకు సంబంధించి మనం తప్పక స్పష్టతను కలిగి ఉండవలెను.
여러분, 영적인 부분에서만큼은 이런 부분은 분명해야 됩니다. 참과 거짓이 분명해야 되고 해야 할 일과 해서는 안 될 일이 분명해야 됩니다.
మనం సత్యమునకు మరియు అబద్ధమునకు, మరియు మనం ఏమి చేయవలెనో ఏమి చేయకూడదో, మరియు ఏది తప్పు ఏది ఒప్పు అనే భేదాన్ని గుర్తించవలెను.
옳은 일과 거짓된 일들에 대한 그 구별이 분명해야 될 줄 믿습니다.
예수님께서도 분명히 말씀하시기를 불법을 행하는 자들은 어떻게 하라고요?
యేసుక్రీస్తు ఏమని చెప్పారు? ఆయన, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను, అక్రమము చేవారలారా నా ఎదురుండి పొండి అని చెప్పారు.
다 물러가라.
నేను మీతో ఉండలేను అని ఆయన ఉద్దేశం.
나는 너희와 함께 할 수 없다고 말이에요. 그럼 불법은 누가 심어놓은 겁니까?
అక్రమమును ఎవరు విత్తారు?
마태복음 십삼 장에 사단이 심어놓은 사단의 어떤 정신과 모략이 그 속에 전부 내재되어 있는 이래서 하나님께서 내가 너에게 가르치지 아니하는 모든 것들은 하늘나라에 돌아올 수 있는 그 모든 길에 방해의 어떤 역사만 만들어낼 뿐이라고 했습니다.
మత్తయి పదమూడవ అధ్యాయం ప్రకారంగా సాతాను యొక్క కుట్రలన్నీ వాటిలో ఉన్నాయి. ఈ కారణం వల్ల ఆయన మనకు బోధించినది ఏదైనా పరలోక రాజ్యమునకు గల మార్గమందు ఒక ఆటంకమని దేవుడు మనకు తెలియచేశారు. కొందరు ప్రజలు అది శనివారమైనా లేక ఆదివారమైనా విషయం ఏమిటి, ఇది కేవలం ఒకరోజు తేడా మాత్రమే అని చెప్పుదురు.
아, 토요일이면 어떻고 일요일이면 어떻게 하루 정도 날짜에 어떤 사람들은 그런 얘기를 합니다.
అది పెద్ద సమస్య అవుతుంది.
큰일 날 일이죠. 사단이 원하는 이게 뭐 크리스마스면 어떻고 유월절이면 어때?
సాతాను లక్ష్యంగా పెట్టుకున్నది ఈ విషయమే. సాతాను అది క్రిస్మస్ అయినా లేక పస్కా అయినా ఏమగును, మనం దేవుని ఆరాధించినంత కాలం అది మంచిది అనే ఆలోచనను విత్తును.
아무나 하나님만 어? 경배하고 예배하면 되지.
ఒక నిర్దిష్టమైన ఉద్దేశంతో దేవుని ద్వారా పస్కా స్థాపించబడినప్పటికీ సాతాను సూర్యదేవుని జన్మదినాన్ని యేసు జన్మదినముగా మార్చి అది ఒక గొప్ప పండుగ వలె కనబడేలా చేయును.
하나님께서 뜻이 계셔서 세워놓으신 유월절임에도 불구하고 사단이 오히려 더 큰 축제에 태양신의 어떤 탄생의 기념일을 예수님 탄생일이라 이름만 바꿨을 뿐이지 그 속의 내막은 다 뭡니까?
కానీ దాని వెనుకన నిజంగా ఏమి ఉన్నది?
태양신을 경배하고 이와 같은 일들로 가득가득 채워놨더라는 것입니다.
ఇది సూర్యదేవుడిని ఆరాధించే క్రియ.
예, 그렇게 한 그들의 결과는 요한계시록 이십 장 칠 절의 말씀 보겠습니다.
రెండు ప్రకటన ఇరవయో అధ్యాయం ఏడవ వచనం వద్దకు మలటం ద్వారా వారి ఫలితాన్ని చూద్దాం. ఇరవయో అధ్యాయము ఏడవ వచనము.
이십 장 칠 절의 말씀 보시면 천년이 참에 사단이 그 옥에서 놓여 나와서 땅의 사방의 백성 곡과 마곡을 미혹하고 나와서 싸움을 붙이리니 그 수가 바다의 모래 같으리라.
వెయ్యి సంవత్సరములు గడిచిన తర్వాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడెను. భూమి నలు దిశల ఎందుండు జనములను లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగు అను వారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకే వాడు బయలుదేరును.
저희가 지면에 널리 퍼져 성도들의 진과 사랑하는 성을 두르매 하늘에서 불이 내려 저희를 소멸하고 또 저희를 미혹케 하는 마귀를 불과 유황못에 던지리니 거기는 그 짐승과 거짓 선지자들이 있어 세세토록 밤낮 괴로움을 받으리라 하고 했습니다.
వారు భూమి అంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకముల నుండి అగ్ని దిగి వచ్చి వారిని దహించెను. వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను. అచట అక్రూరముఖమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగయుగములు రాత్రింబగలు బాధింపబడుదురు.
결국 그들이 갈 곳은 바로 이 영원한 지옥이었습니다.
వారి గమ్యస్థానము నరకము.
이곳으로 인류를 미혹하기 위해서 아픔과 괴로움과 고통과 탄식과 울분과 이런 모든 것이 점철되어 있는 이런 어떤 세계로 몰아가기 위해서 현세적인 어떤 달콤함으로 유혹을 합니다.
మానవాళిని ఈ స్థలానికి నడిపించుటకు వారు ప్రజలను వేదన, దుఃఖం మరియు విరోధముతో నిండిన ప్రపంచం దిశగా నడిపిస్తూ లోకపు సుఖాలతో ప్రజలను శోధిస్తారు.
우리는 큰 일이 있더라도 하나님의 윤리와 규례와 법도는 어떻게 해야 되겠습니까?
కాబట్టి ఏమి జరిగినను దేవుని నియమాలను మనం ఏమి చేయవలెను? మనం వాటిని ఖచ్చితంగా గైకొనవలెను.
절대 준행하고 지켜야 되겠습니다. 예. 마태복음 십오 장 십삼 절의 말씀 함께 보겠습니다.
రెండు మత్తయి గ్రంథం పదహైదో అధ్యాయం పదమూడో వచనాన్ని చూద్దాం.
మత్తయి పదహైదు అధ్యాయం పదమూడవ వచనం.
마태복음 십오 장 십삼 절의 말씀 보시면 예수께서 대답하여 가라사대 심은 것마다 내 천부께서, 즉 하늘 아버지께서 심지 않은 것은 어떻게 한다고요?
ఆయన పరలోకమందున నా తండ్రి నాటని ప్రతి మొక్కయు వాటికి ఏమి జరుగును? అది వేర్లతో సహా పెల్లగింపబడును.
다 뽑힌다.
అది ఎన్నటికీ గోధుమలుగా ఎదగలేవు.
결단코 올바른 알곡으로 성장할 수 없을 것이다.
నా పరలోక తండ్రి నాటని ప్రతి మొక్క పెల్లగింపబడును.
내 천부께서 심지 않은 것은 뽑힐 것이다.
వారి జోలికి పోకుడి.
그냥 두어라.
వారు గ్రుడ్డివారై ఉండి గ్రుడ్డివారికి త్రోవ చూపువారు.
저희는 소경이 되어 소경을 인도하는 만일 소경이 소경을 인도하면 둘 다 구덩이에 빠지리라 하시더라 하고 했습니다.
గుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపినెడల వారిద్దరు గుంటలో పడుదురు గదా అనెను.
여러분, 하나님께서 심지 않은, 하나님께로부터 오지 않는 것은 순간적인 어떤 화려함, 찬란함은 있을지 몰라도 영원성은 지닐 수가 없습니다.
ప్రతి ఒక్కరూ దేవుని నుండి రాని విషయాలు తాత్కాలికమైన వైభవమును కలిగి ఉండవచ్చు, కానీ అవి నిత్యత్వమును పొందలేవు. సమస్తము దేవుని నుండి రావలెను.
모든 것이 하나님께로부터 와야 되겠습니다. 율법사 가말리엘도 사도행전에 그런 말씀을 주지 않았습니까?
ధర్మశాస్త్రోపదేశకుడైన గమలీయేలు కూడా అపోస్తుల కార్యం గ్రంథంలో అటువంటి మాటలు చెప్పలేదా?
이 세상 가진 소양은 하나님께로서 났으면 절대 무너지지 않아요.
అయితే అది దేవుని నుండి కలిగినదైనా మీరు ఈ మనుషులను ఆపలేరు.
그러나 사람에 의해서 사람의 철학 이런 것으로 세워진 것은 반드시 그건 무너지고 만다 말이에요.
ఏమైనా ఈ ఆలోచనను, ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదైనా అది వ్యర్థమగును.
여러분, 우리는 영원을 사모하는 사람들입니다.
ప్రతి ఒక్కరూ మనం నిత్యత్వమును కొరకు నిరీక్షిస్తాము. నిత్య పరలోక రాజ్యంలో నిత్య జీవమును మరియు సంతోషాన్ని ఆనందించుటకు మనం దేవుని చేత బోధించబడిన ఈ మార్గం నడవటం లేదా?
영원을 사모하고 영원한 어떤 천국 세계에서 영생과 영락을 누리기 위해서 하나님께서 알려주신 이 길을 지금 걷고 있지 않습니까? 예, 그렇다면 원수가 한 일들이 무엇인가를 올바르게 알고 그 일에 우리가 동조되어서는 절대 안 되겠습니다.
కాబట్టి శత్రువు చేసిన వాటిని మనం సరిగ్గా గ్రహించవలెను మరియు వానికి మనం ఎన్నటికీ లొంగకూడదు.
세상 사람들은 가치 없는 것으로 여길지 몰라도 우리에게 있어서는 안식일이 최고 가치 있는 예배일이요, 유월절이 최고의 어떤 가치가 있는 절기이고, 우리 인생의 삶에 있어서 죽어가는 영혼들을 한 영혼 한 영혼 살려내는 그러한 일이 얼마나 또 가치 있는 일인가를 말이에요.
ఈ లోక ప్రజలు వాటిని విలువ లేని వాటిగా పరిగణించవచ్చు. ఏమైనా విశ్రాంతిదినం మనకు అత్యంత విలువైన దినము, పస్కా అత్యంత విలువైన పండుగ మరియు మరణిస్తున్న ఆత్మలను రక్షించే కార్యము మనకు అత్యంత విలువైనవి.
이스라엘 팔레스타인 전쟁에서 피 흘리고 쓰러진 사람들을 살려내고 치료해주고 구조하는 일이 육적으로 보면 지금 세상 사람들에게 대단한 사람이라고 얼마나 크게 칭송을 받습니까?
ఇజ్రాయేలు పాలస్తీనా వివాదంలో గాయపడిన ప్రజలను రక్షించువారు, చికిత్స చేయువారు మరియు కాపాడిన వారు ఈ లోకం చేత ఎంతో ప్రశంసించబడతారు కదా.
영적으로 우리가 전도해서 한 영혼 한 영혼 구원하는 일은 하늘의 천사들이 보면 바로 그러한 입장에서 우리를 바라보는 것입니다.
ఆత్మిక దృక్కోణం నుండి మనం ప్రచారం ద్వారా ప్రతి ఆత్మను రక్షించినప్పుడు పరలోకంలోని దూతలు మనల్ని అదే విధంగా భావిస్తారు. వారు నిజంగా అద్భుతమైన వారు.
정말 참 대단하다. 그러니 하늘의 별과 같이 영원토록 빛나게 하겠다는 이런 영광을 약속해 놓지 않았습니까?
ఇందువల్లే దేవుడు మనకు పరలోకమందు నక్షత్రాల వలె యుగ యుగాలుగా ప్రకాశించే మహిమను వాగ్దానం చేయలేదా?
예, 오늘 저와 여러분들은 원수가 하는 것이 무엇인지 이 내용을 이해를 하고 양의 옷을 입고 우리에게 나온다 할지라도 속에는 노략질하는 이리가 그 불법을 행하는 자들 속에는 있다는 사실을 분명히 아셔서 항상 아버지 어머님 주신 새 언약의 진리의 가르침 안에서 안식일과 유월절과 또 장차 칠계절 새 이름과 새 예루살렘 이름에 의지해서 영원한 천국까지 아무도 낙오되지 말고 사단의 미혹에 빠지지 말고 영원한 천국 고향집으로 무사히 또 돌아갈 수 있는 여러분과 제가 꼭 되도록 합시다.
ఈనాడు శత్రువులు మన వద్దకు గొర్రెల వస్త్రాలను ధరించి వచ్చినప్పటికీ లోపల వారు అక్రమము చేయు క్రూరమైన తోడేలుగా ఉన్నారని గుర్తిస్తూ శత్రువు ఏం చేశాడో మనం గ్రహించవలెను. విశ్రాంతిదినము, పస్కా, మూడు మాలు ఏడు పండుగలు, క్రొత్తపేరు మరియు నూతన యెరూషలేము యొక్క పేరుతో సహా తండ్రి మరియు తల్లి మనకిచ్చిన క్రొత్త నిబంధన యొక్క బోధనలపై ఎల్లప్పుడూ ఆధారపడచ్చు. మనం పడిపోకుండా లేక సాతాను యొక్క మోసంలో పడకుండా ఉందాము. రండి, మనందరము సురక్షితంగా మన పరలోక గృహానికి తిరిగి వెళ్దాం. ఈ విషయంలో మనం ఒకరికొకరం సహాయం చేసుకోవలెను.
그런 일을 우리가 서로서로 도와줘야 됩니다. 예.
చెడు ఉద్దేశం గల ప్రజల చేత మీ స్నేహితుడు మోసగించబడటం మీరు చూసినట్లయితే మీరు మిత్రమా మేలుకొనండి.
여러분 정말 친구가 지금 이상한 사람들에게 미혹을 당하고 있고 누군가가 미혹해서 데려가는 것을 옆에서 친구야 정신 차려, 너 그러면 안 되지 않느냐,
మీరు జాగ్రత్తగా ఉండకూడదా? వీడియో గేములు ఎంత ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ ఆ వ్యక్తి విచిత్రమైన వాడు కదా అని చెప్పవలెను.
그 아무리 오락게임이 좋더라도 너 모르는 사람이지 않느냐, 이렇게 해서 끌어내 줄 수 있다면 올바른 정신을 갖게 할 수 있는 그런 우리가 되어야 안 되겠습니까?
ఈ విధంగా మనం వారిని నడిపించి వారిలో సరైన మనస్తత్వమును నాటకూడదా?
그 일이 바로 영적으로 본다면 전도입니다.
ఆత్మిక దృక్కోణం నుండి అది ప్రచారం.
온 세상이 이상에게 짐승을 따르더라 하고 죽음의 길로 지금 다 따라가고 있는 그런 세상입니다.
భూజనులందరూ మృగం వెంట వెలుచు ఆశ్చర్యపడుచుండ్రి అని వ్రాయబడెను. వారందరూ మరణమును గల మార్గమును వెంబడిస్తున్నందున మనం వారిని తప్పక రక్షించవలెను.
이 사람들이 하늘나라에 가면 천사세계에서 영적인 영웅이 됩니다.
అటువంటి ప్రజలు దేవదూతల రాజ్యంలో వీరులుగా పరిగణించబడతారు.
많은 영혼들을 살려내고 죽을 수밖에 없었던 많은 영혼들을 하나님 편으로 돌아오게 했고 그 거짓에서 참으로, 불의한 것에서 의로운 것으로 이렇게 안내를 했기 때문에 하나님께서는 그들의 그 모든 행위에 대해서 그 영광이 세세토록 빛나게 하겠다는 다니엘 선지자의 그 예언 속에 그것을 남겨놓고 약속을 해놓지 않았습니다.
వారు అనేక ఆత్మలు రక్షించారు, అనేకులను దేవుని వైపుకు తిరిగి తీసుకువచ్చారు మరియు వారిని అబద్ధం నుండి సత్యం వైపు, దుర్నీతి నుండి నీతి వైపు నడిపించారు. ఈ కారణంగా దేవుడు దానియేలు ప్రవచనంలో వారి క్రియలన్నిటిని బట్టి వారి మహిమను నిత్యము ప్రకాశించేలా చేయునని వాగ్దానం చేశారు. ఆయన మనకు ఈ వాగ్దానం చేయలేదా?
오늘 이 시간을 통해서 원수가 한 일들이 무엇인가 잘 살펴보시고 한 사람도 낙오되지 아니하고 돌아갈 수 있는 천국 고향길이 꼭 되기를 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
ఈరోజు ఈ సమయం ద్వారా శత్రువు ఏం చేశారో జాగ్రత్తగా పరిశీలిద్దాం. తద్వారా ఏ ఒక్కరూ వెనుకన పడిపోకుండా మనం అందరం మన పరలోకపు స్వదేశానికి తిరిగి వెళ్ళగలము. ఇంతటితో నేను ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
감사합니다.
చాలా ధన్యవాదములు.